RIYAZ. Telangana రాష్ట్ర గీతం జూన్ 2వ రోజు ఆవిర్భావం అయింది. దానికి మనం కొత్తగా తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఆవిర్భవించారు. ఆ పాట నేను పాడుతున్నాను. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరితగల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార, కవి గాయక వైతాళిక కలల మంజీరాలు, జాతిని జాగృత పరిచే గీతాల జన జాతర, అనునిత్యం నాగానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిన్ను తడుపంగా, పచ్చని మానేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.